నమస్తే అండి. మరి ఈరోజు ధర్నా చౌక్లో కాంట్రాక్ట్ బేస్డ్ అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు చేస్తున్న ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అసలు?
పేరు గోపాలరావు అండి. ఎంఐఎస్ కోఆర్డినేటర్గా సమగ్ర శిక్షలో గత పన్నెండేళ్లుగా చేస్తున్నాను. మేము సరైన క్వాలిఫికేషన్తోనే, సరైన అర్హతల ద్వారానే, ఒక ప్రత్యేకమైన రిపోర్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మాత్రమే మేము సెలెక్ట్ అయ్యి ఈ పోస్ట్లో మేము గత పన్నెండేళ్ళుగా చేస్తున్నాము. నాతో పాటు సిఆర్పి మిత్రులు, అంటే క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్, ఆ రిజ ఆ రిజిగ్నేషన్ అనేది సిఆర్ఎంటీగా ఇప్పుడు మార్చడమైనది. అదేవిధంగా mandal level accountant, data entry operators, messengers, ఈ విధంగా ప్రత్యేకమైన విభాగాలు ఉన్నాయి. ఈ ప్రతి ఒక్క విభాగాలు కూడా మన ప్రభుత్వం ఏదైతే స్కీములు కానీ ఏదైతే పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నాయో ఈ పథకాలని గ్రామ స్థాయి నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి మేము రిపోర్ట్ చేయడంలో మాదేనండి విద్యా వ్యవస్థలో ప్రముఖమైన పాత్ర. ఎందుకంటే ముఖ్యంగా అమ్మఒడి, జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, ఇంకా నాడు నేడు పనులు కానీ, ఇంకా ఏదో ఏ ఇతరమైన పథకాలైనా సరే, ఇంకా అలాగే మా ట్యాబులు ఉన్నాయి. ఎయిత్ క్లా ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలందరికీ ట్యాబులు డిస్ట్రిబ్యూషన్ కానీ, వాటిని ఇన్స్టాలేషన్ చేయటం కానీ, ప్రతి ఒక్క పని గవర్నమెంట్ చేయబడుతున్న ప్రతి ఒక్క పథకాన్ని మేమే మా చేతుల ద్వారాగానే ఇంత ఘనంగా చేస్తున్నామండి. ఇంత ఘనంగా చేస్తున్నప్పటికీ మాకు సరైన జీతాలు జీతాలని లేవు. ఆ సరైన జీతాలు లేకపోగా ఆ జీతాలను కూడా సరైన టైంకి ఇవ్వకపోగా నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ఆ విధంగా పెండింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ విధంగా పెట్టుకుని పోవటం కూడా మాకు సరే, మాకు ఇచ్చేది మాకు ఒక ఆనరోర్యమే, గౌరవభృతి మాకు ఇచ్చేది. ఈ ఆనరోర్యం అనేది మాకు సరైన చెప్పాలంటే, కరెక్ట్గా చెప్పాలంటే ఇంట్లో పిల్లవాడికి ఏదైనా ఫీవర్ కానీ ఏదైనా వస్తే చూయించుకోలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ జీతానికి మా అంటే మాకు బ్రతకటానికి మాత్రమే పనికి వస్తుంది తప్ప తినడానికి మాత్రమే ఇంకా ఏ విధమైన ఏ ఇతరమైన ఆ హాస్పిటల్ కానీ వాటికి చూయించుకోవడానికి కూడా సరైన ఓ రూపాయి కూడా ఉండదు. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే ఒక న్యాయపరమైన ఉద్యమం ఇది మేము చేసేది. ముఖ్యంగా జ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో మాట ఇచ్చున్నారు. ఏమని అంటే ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాల్లో చేస్తున్న, ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క విభాగాలని కా రెగ్యులర్ అయ్యే కాంట్రాక్ట్ ఎంప్లాయీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వారికి ఒక మంచి భవిష్యత్తు కల్పిస్తా అన్నారు. అయినప్పటికీ ఇంతవరకు మాకు అటువంటిది ఏం చేయలేదు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మా మాకు ఉద్యోగ భద్రత కావాలి, అలాగే జీతాలు పెంచాలి. ముఖ్యంగా మాకు రెగ్యులరైజ్ చేస్తే ఆ గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వారు మళ్ళీ నేనున్నాను, నేను విన్నాను అన్నాను కదా, అదేవిధంగా అదే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మేము సిద్ధంగానే ఉంటాము. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే ఇప్పటికైనా సరే మా మా సరైన న్యాయపరమైన డిమాండ్లే మేము కో కోరేది. ఎక్కడికో మేము కొండంత నిర్ణయాలు మేము అడగట్లేదు, డిమాండ్లు అడగట్లేదు. మేము అడిగేది మాకు బ్రతకడానికే మేము అడిగేది. అన్నగారు ఆ రోజు అన్నారు కాబట్టి అన్నారు, అదేవిధంగా మాకు అందరికీ న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఉద్యమ కార్యాచరణ చేపట్టామండి. దయచేసి మాకు ఈ మా మేము పెట్టుకున్న సమస్యలు డిమాండ్లను ఎప్పుడైతే పరిష్కరిస్తారో అప్పటి వరకు కూడా మేము ఉద్యమాన్ని చేస్తూనే ఉంటాము, పోరాటాలు చేస్తూనే ఉంటాము. పోరాటం మా పోరాటం మాత్రం ఆగదు. ఎప్పుడైతే సమస్యలు మాకు పరిష్కారం జరిగింది, ఈ చర్చలకు పిలిచి ఆ జీవో కాపీని ఇచ్చారో అప్పుడు మేము ఈ ఉద్యమాన్ని ఆపజేస్తామని ఈ యొక్క సభ తరపున మరొకసారి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నామండి.
దాదాపుగా రాష్ట్రం మొత్తం ఈ అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ బేస్డ్ మీద చేసే ఉద్యోగస్తులు ఎంతమంది ఉండొచ్చు అంటారు అసలు?
ఒక సమగ్ర శిక్ష వ్యవస్థలోనే, ఒక సమగ్ర శిక్ష సంస్థలోనే దాదాపుగా ముప్పై వేల మంది అన్ని విభాగాలు అన్ని విభాగాలు కలుపుకొని ముప్పై వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారండి దీనిలో. కాబట్టి ఈ ముప్పై వేల మందికి మీరు రెగ్యులరైజేషన్ అనే ఇది చేస్తే కనుక ముప్పై వేల కుటుంబాలు మీకు ఎప్పుడు కూడా మీ పేరు చెప్పుకొని మీ పేరుతో ముందుకు వెళ్తామని మరొకసారి తెలుపుకుంటున్నామండి.
సార్, ఇది ప్రభుత్వ పథకాలు ఏమైనా అందుతున్నాయా అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ బేస్డ్ సంబంధించిన ఉద్యోగస్తులకి?
మా కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న ఎంప్లాయీస్కి ఎవరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి ఇంకొక విషయం కూడా చెప్పుకున్నామండి. మాకు మేము తీసుకునే ఈ ఆనరోరియంకి గవర్నమెంట్ పెట్టే ఏ పథకానికి కూడా మేము అర్హులంగా లేము. దయచేసి ఆ అర్హ అర్హత కూడా లేదు. కాబట్టి మేము అడిగేది కూడా మా సరైన న్యాయపరమైన డిమాండ్ అని తమను తమరు గమనించగలరు.
సార్, ఈ డిమాండ్స్ని కనుక పరిష్కరించకపోతే మీ ఉద్యమ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్లో?
ఈ డిమాండ్స్ పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమం అనేది ఆగదు. ఈ విధంగా నిరంతరం చేస్తూనే ఉంటాము. సమస్య పరిష్కారం జరిగేంత వరకు కూడా పోరాడుతూనే ఉంటాము.